మిత్రులకు పునఃస్వాగతం. భోజమహారాజ కృత చారుచర్యలో ఉత్తమ మానవుని యొక్క లక్షణాలను గురించి ప్రస్తావిస్తున్నటువంటి ఘట్టం మనం చెప్పుకుంటున్నాం. దానిలో అబద్ధం ఆడకపోవటం, ఇతరులకు ద్రోహం చేయకపోవటం, ఇటువంటి విషయాలను ప్రస్తావించిన తర్వాత 393వ శ్లోకంలో అసూయావర్జనం శాఠ్యం పతితై సంగవర్జనం క్రౌర్యస్య వర్జనం చైవ ఆత్మస్తుతి వివర్జనం.
అనృతం నవదేద్ధీమాన్ ప్రాణైః కంఠగతైరపి. అసూయావర్జనము, ఎదుటివాడికి అది ఉంది ఇది ఉంది అని వాడికి ఉన్న మనకి లేవు అనేటటువంటి బాధ వదిలివేయాలి. ఎవరికి ఎంత చేసుకుంటే చేసుకున్నవాడికి చేసుకున్నంత మహదేవా అని కదా సామెత. ఎవరికి ఎంత రావాలో, ఎంత ఉండాలో, ఎంత కావాలో అంతే వస్తుందట. అందుకనే మన వాళ్ళు ఒక సామెత చెబుతారు, ఒంటికి ఆముదం రాసుకుని వెళ్ళి బంగారపు రజనలో పొరలాడినా నీ ఒంటికి ఎంత అంటుతుందో అదే నీకు ప్రాప్తం. అంతేగాని ఆముదం రాసుకున్నాం కదా అని ఒంటి నిండా కూడా బంగారం రాదు అని చెప్పేవాళ్ళు. అలాగే అసూయావర్జనం, ఎంతసేపు కూడా ఎదుటివాడికి ఉన్నది అది ఉన్నది ఇది ఉన్నది అని పడేటువంటి బాధ ఉన్నదే, దాన్ని వదిలివేయాలి. శాఠ్యం, ఎప్పుడూ కూడా ముఖం కందగడ్డలాగా పెట్టుకొని కఠినంగా ప్రవర్తించడం అనేటటువంటిది కూడా బుద్ధిమంతులు చేయరు. పతితై సంగవర్జనం, నీవు ఎవరితో కలిసి తిరుగుతున్నావో దాన్ని బట్టి నీ గుణగణాలను లెక్కించవచ్చు అని చెప్పబడుతోంది నీతిశాస్త్రం. పతితై సంగవర్జనం, తక్కువ వారితోటి భ్రష్టులతోటి కలిసి తిరగటం మూలంగా నీ యొక్క గౌరవము మర్యాద మంట కలుస్తాయి. క్రౌర్యస్య వర్జనం, క్రూరత్వంగా ఉండటం కూడా వదిలివేయాలి. ఆత్మస్తుతి వివర్జనం, అంతేకాదు కనిపించిన వాడి దగ్గరల్లా తనను గురించి తాను పొగుడుకుంటూ తాను అంతవాణ్ణి ఇంతవాణ్ణి అని చెప్పుకోవటం కూడా బుద్ధిమంతుల లక్షణం కాదట. అనృతం నవదేద్దీమాన్ ప్రాణై కంఠగతైరపి, అంతేకాదు ప్రాణాలు పోయినప్పటికీ కూడా అబద్ధం ఆడకూడదు. బుద్ధిమంతులు, పండితులు, ధీమంతులైనటువంటి వారు ప్రాణం పోయినా అబద్ధం ఆడరు. ధర్మనాశో భవేదస్య ప్రయాతి నరకం ధ్రువం. ఆ విధంగా అబద్ధమాడినట్లయితే ధర్మం నశించి నరకం ప్రాప్తిస్తుంది. అమృతం సత్యమిత్యాహుః అసత్యం విషముచ్యతే.
అమృతము వంటిది నిజం, విషం వంటిది అబద్ధం. కాబట్టి ఎప్పుడూ కూడా కంఠం మీదకి కత్తి వచ్చినా కూడా అబద్ధం ఆడకూడదు అని చెబుతున్నాడు మహారాజు భోజుడు. స్వస్తి.